నమస్తే ఫ్రెండ్స్, ghati చేసి మీ ముందుకు తీసుకొచ్చానండి. చాలా టేస్ట్గా ఉంటుంది ghati మాత్రము. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. నోట్లో వేస్తే కరిగిపోయేలా మెత్తగా ఉంటుంది ghati మాత్రము. చూడండి, చేతితో నలిపి చూపిస్తున్నాను, ఎంత మెత్తగా ఉందో చూడండి. ghati పర్ఫెక్ట్గా రావాలంటే నేను చేసిన పద్ధతిలో చేసి చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తే, నా వీడియోని చూస్తే షేర్ చేయడము మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోవడము మర్చిపోకండి, లైక్ కొట్టడము మర్చిపోకండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా లైక్ కొట్టడము మర్చిపోకండి ఫ్రెండ్స్. హాఫ్ కేజీ వరకు శనగపిండిని తీసుకున్నాను. పిండి జల్లెడను తీసుకొని శనగపిండిని అందులో వేసుకొని పిండిని జల్లించుకోవాలి. రవ్వ లాంటిది ఏదైనా ఉన్నా జల్లెడలో ఉండిపోతుంది. పిండిని మంచిగా జల్లించుకోవాలి. జల్లించుకోవడం వల్ల ghati చాలా బాగా వస్తుంది. మొత్తము పిండిని ఒక బౌల్లో వేసేసుకొని ఒక స్పూన్ వరకు వామును చేతిలో వేసుకొని నలిపి వేసేసుకోవాలి. నలిపి వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. చిటికెడు వంట సోడాని వేసుకోవాలి. చిటికెడు బేకింగ్ పౌడర్ని వేసేసుకోవాలి. కసూరి మెంతి ఒక స్పూన్ వరకు తీసుకొని నలిపి వేసేసుకోవాలి. చూడండి, కసూరి మెంతి పౌడర్లా అయిపోయింది. చేతితో నలిపి వేసేస్తున్నాను. మొత్తము మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కసూరి మెంతి లేకపోతే స్కిప్ చేయండి. నేను కసూరి మెంతి ఉంది కాబట్టి వేసేస్తున్నాను. కసూరి మెంతి వేయడం వల్ల చాలా బాగుంటుంది. మనము ఏ బౌల్తోని ఏ గిన్నెతోనైతే పిండి కొలిసి వేసుకున్నామో అదే దాంతోని ఆపు వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. మిక్సీ కప్పులో ఆయిల్ని వేసేసుకొని పావు వరకు వాటర్ని వేసేసుకోవాలి. వాటర్ని చూసి వేసేసుకోవాలి. మూత పెట్టేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది క్రీమ్ లాగా రెడీ అవ్వాలండి. మూత పెట్టేసుకొని క్రీమ్ స్ట్రెచ్చర్ వచ్చేంత వరకు మనము మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు మనకి ghati చాలా బాగా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. క్రీమ్ అయితే ఎలా ఉంటుందో అలాగే రెడీ చేసుకోవాలి. ఆయిల్ ఎంత మంచిగా క్రీమ్ లాగా రెడీ అయితే ghati అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఆయిల్ మిక్సీ పట్టడంలోనే ఉంటుంది. ఇప్పుడు మూత తీసుకొని చూస్తే చూడండి, ఆయిల్ మంచిగా క్రీమ్ లాగా రెడీ అయింది. చూడండి, ఇలా రెడీ అవ్వాలి. ఇప్పుడు మనం శనగపిండిలో వేసేసుకోవాలి.
అవును, చాలా దూరంలో ఉంటున్నాను. అందుకే తిరిగి రావడానికి వారం పడుతుంది.
చిక్కటి పాలలాగా రెడీ అయింది చూడండి. ఇప్పుడు శనగపిండిలో వేసేసుకొని చేతితో మంచిగా కలుపుకోవాలి.
మీదట ఇది ఇలాగే సాగితే మనలో ఒక్కరు కూడా బ్రతకరు.
వాటర్ ఫస్ట్ వేయకుండానే ఇలా క్రీమ్ లాగా రెడీ చేసుకున్న ఆయిల్ మాత్రమే వేసేసుకోవాలి. మొత్తము మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మనము తీసుకున్న ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది పిండికి. 1 కప్పు వరకు మనము శనగపిండిని కొలిసి వేసేసుకున్నాము. హాఫ్ కప్పు వరకు ఆయిల్ని వేసేసుకున్నాము. కరెక్ట్గా సరిపోతుంది చూడండి. ఏ మాత్రము వాటర్ అవసరం లేకుండానే పిండిని ముద్దలాగా రెడీ చేసుకోవచ్చు.
జాగ్రత్తగా వెళ్ళండి డాడ్.
పిండిని ఎంత మంచిగా కలుపుకుంటే ghati అంత మంచిగా వస్తుంది. పిండిని మంచిగా కలుపుకోవాలి.
ఏమన్నారు మీరు? నేనేమైనా తప్పు చేశానా? అయితే ఏమైంది?
పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అయితే మంచిగా తింటారండి. ghati మెత్తగా వస్తుంది. బేకరీలోనేమో వాళ్ళకు ghati చేసేది ఉంటుంది, కానీ మన దగ్గర ghati చేసేది ఉండదు కదండి. మనము మురుకుల గొట్టంతో మురుకులు ఒత్తే దాంతో అందులో స్టార్ బిల్ల ఉంటుంది కదా, స్టార్ బిల్లను తీసుకొని మనము ఘాటీలాగా రెడీ చేసుకోవాలి. కొంచెం వాటర్ని వేసేసుకుంటూ పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ని వేసేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసేసుకున్న పిండి లూజ్ అయిపోతుంది, చూసి వేసుకోండి. చూడండి, ఇలా ముద్దలాగా మంచిగా కలుపుకోవాలి. ఎంత బాగా రెడీ అయిందో చూడండి. పిండి సెమీ సాఫ్ట్గా ఎంత బాగా రెడీ అయిందో చూడండి. ఇప్పుడు పిండిని అంతా రెడీ చేసుకున్నాం కదా, మురుకుల గొట్టం తీసుకొని పిండిని మురుకుల గొట్టంలో పెట్టుకోవాలి. ఇలా స్టార్ బిల్లను వేసాను చూడండి మురుకుల గొట్టంలో. మన దగ్గర ghati చేసేది ఉండదు, స్వీట్ హౌస్ వాళ్ళ దగ్గర అయితే ఉంటుంది, మన దగ్గర ఉండదు కదండి. కొంతమంది దగ్గర ఉంటే ఉంటుందేమో, కానీ నా దగ్గర అయితే లేదు. నేను ఇలా మురుకు గొట్టంలో స్టార్ బిల్లను వేసి పిండిని ఇందులో పెట్టి పైన క్యాప్ని బిగించేసి మనము ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకుంటున్నాం కదా, అదే ఆయిల్లో ఘాటిని వేసేసుకోవాలి. మురుకులు అయితే ఎలా చేస్తామో ఘాటిని కూడా అలాగే చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేడి కాకుండా చూసుకోండి. ఇది తొందరగా కాలుతాయి. శనగపిండి కదండి, ఇది మొత్తం శనగపిండి తీసుకున్నాము, ఆయిల్తో పిండి కలిపాము కదా. ఇది ఎక్కువగా మనము ఆయిల్ వేడి లేకుండానే మంచిగా ఫ్రై చేసుకోవాలి. త్వరగా అంటే త్వరగా రెడీ అయిపోతాయి. ఇలా వేసేస్తుంటేనే అలా తేలుతూ పైకి వచ్చేస్తాయి.
ఊరికనే ఇరిగిపోతూ ఉంటాయి, అంత మెత్తగా ఉంటాయండి ఘాటి. బయట బేకరీలో ఎలా అయితే ఉంటాయో, స్వీట్ హౌస్లో ఎలా అయితే ఉంటాయో అంతకంటే ఇంకా మెత్తగానే ఉంటాయండి, అంత బాగుంటాయి. మనం మొత్తం శనగపిండినే తీసుకున్నాము ఇందులో, అసలు రైస్ పిండి అస్సలు వాడలేదండి, మొత్తం శనగపిండినే తీసుకున్నాను. ఘాటి చాలా మెత్తగా అంటే మెత్తగా వస్తాయి ఇలా తీసుకుంటే. ఇప్పుడు ఒకదాన్ని తీసి ప్లేట్లో వేసేసుకొని మళ్ళీ రెండవది కూడా వేసేస్తున్నాను చూడండి.
ఒక హ్యాపీ ఆటగా ఆ ఆటలు భావోద్వేగంగా మారడాన్ని చూశాం. అవును, ఎలా నిర్మాణమవుతుందో చూశాం. కమలా ప్రసాద్ 60 ఏళ్లుగా ఒకే
ఎంత త్వరగా అంటే అంత త్వరగా అయిపోతాయి ఘాటి చేయడము. పిల్లలకి ఈవినింగ్ ఇలా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఎవరైనా గెస్ట్లు ఇంటికి వచ్చినప్పుడు కూడా ఇలా ఘాటు చేసి ఇవ్వచ్చు. టీలో కానీ కాఫీలో కానీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఘాటి మాత్రము తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయి. చూడండి, ఇలా బిళ్ళల్లాగా కూడా పోసి చూపించాను. ఇవి ఊరికనే ఇరిగిపోతాయి, మనం బిళ్ళల్లాగా పోసినా ఇవి ఉండవండి, ముక్కలు అయిపోతాయి. నేను ఎప్పుడు చేసినా ఘాటి ఇట్లా చేస్తూనే ఉంటాను, అట్లా తింటూనే ఉంటారు పిల్లలు, అంత బాగుంటాయి. ఘాటి చేయగానే చాలు, ఇంకా నేను ఒక్కొక్కటి తీస్తూ ఉంటాను, వాళ్ళు తింటూ ఉంటారు, అంత బాగుంటాయి ఘాటి. చేస్తుండగానే 2 టైమ్స్ చేసినా అయిపోతూనే ఉంటాయి, అంత త్వరగా తినేస్తూ ఉంటారు, అంత బాగుంటాయి ఘాటి. టేస్ట్ చాలా బాగుంటాయి, పువ్వుల్లాగా వస్తాయి చూడండి ఘాటి ఎంత బాగున్నాయో చూడండి.
స్టార్టింగ్ లో బాల్ ఆకే ఏమన్నా వస్తుందేమో అనుకున్నాం, కానీ బాల్ కరెక్ట్ గా బ్యాట్ మీదకి వస్తుంది.
ఇలా ఆయిల్ అంతా వచ్చిన తర్వాత ప్లేట్లోకి వేసేసుకోవాలి.
ఇద్దరు కూడా చక్కగా కావాల్సిన షాట్స్ కూడా ఆడగలుగుతున్నారు. బెథెల్ చూస్తే కనుక 11 బాల్స్ 28, 4 4 2 6.
జాలి గరిటెతోని తీసేసుకొని ఆయిల్ అంతా అడిచిన తర్వాత ప్లేట్లో వేసేసుకోవాలి.
విరాట్ కోహ్లీ 1 4 2 6. అత్యల్ప క్యాప్టెన్గా పర్సంటేజ్ చూస్తే కనుక కోహ్లీకి 66% మాత్రమే క్యాచ్లు పట్టారు.
ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లో వేసేసుకోవాలి. మిగతా పిండినంతా సేమ్ ఇలాగే చేసుకోవాలి.
అండ్ విరాట్ కోహ్లీ 103 రన్స్ చేస్తున్నాడు పర్యాయం.
మీరు కేజీ అయినా తీసుకోండి, 2 కేజీలైనా తీసుకోండి, రెసిపీ మాత్రం ఇదేనండి. ఇప్పుడు గుప్పెడు కరివేపాకును తీసుకొని అదే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే కరివేపాకును వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయవచ్చు. కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఘాటుతో పాటు పచ్చిమిర్చి కరివేపాకు ఉంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కరివేపాకును ఫ్రై చేసింది ఘాటిలో వేసేసుకోవాలి. ఆయిల్ అంతా అడిచిన తర్వాత కరివేపాకుని ఘాటిలో వేసేసుకోవాలి. పచ్చిమిర్చితో పాటు ఘాటి తింటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేస్తున్నాను చూడండి. పేలకుండా మనము జాగ్రత్తగా చూసుకోవాలండి. ఆయిల్ ఎక్కువగా వేడి ఉంటుంది. ఆయిల్లో వేయగానే చిటపటలాడుతూ ఉంటాయి పచ్చిమిర్చి కదా, జాగ్రత్తగా వేసేసుకోవాలి.
పచ్చిమిర్చిని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఘాటిలో వేసేసుకోవాలి. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ కొట్టడము మర్చిపోకండి, షేర్ చేయడము మర్చిపోకండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడము మర్చిపోకండి. మంచి మంచి రెసిపీలను మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాను. వీడియో మొత్తము స్కిప్ చేయకుండా చూడండి. నా రెసిపీలు నచ్చితే నాకు కామెంట్ చేయండి. నేను చేసే వాటిలో ఏమైనా తేడా కనబడినా, నేను మాట్లాడే దాంట్లో అర్థం కాకపోయినా నాకు కామెంట్ చేయడము మర్చిపోకండి. నేను మాట్లాడేదైనా చేసేదైనా మీకు మళ్ళీ రిప్లై ఇస్తూనే ఉంటాను. నాకు కామెంట్ చేయడము మర్చిపోకండి. నా వీడియోకి లైక్ కొట్టడము మర్చిపోకండి. పచ్చిమిర్చిలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఘాటిలో వేసేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి, కరివేపాకు ఘాటిని ఇంట్లో వాళ్ళందరికీ సర్వ్ చేసిన, టీ కాఫీలోకి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు సర్వ్ చేసినా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఎంత మెత్తగా ఉందో చూడండి. ఇట్లా చేతితో నలిపి చూపిస్తున్నాను. ఎంత మెత్తగా అంటే మెత్తగా ఉంది. చాలా అంటే చాలా కమ్మగా ఉంది. ఓమ వేసాము ఇందులో. చాలా అంటే చాలా కమ్మగా ఉందండి. తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంది. నేను చేసిన ఈ వీడియో నచ్చినట్టయితే వెంటనే షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ వస్తుంది, మర్చిపోకుండా షేర్ చేయండి. చూడండి, ఇలా పచ్చిమిర్చి కరివేపాకు ఘాటీలో కలిపి నేను గార్నిష్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. ఘాటి మాత్రం టేస్ట్ అదిరిపోయింది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ వస్తుంది, దానిపైన క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఇంకా లేట్ ఎందుకు?